పాలు తాగుతారా, కాఫీ తాగుతారా, టీ తాగుతారా, కోకో తాగుతారా, వాల్టీన్ తాగుతారా, హార్లిక్స్ తాగుతారా, బానుడి తాగుతారా?
నీ దగ్గరే ఉంది.
ఏట్లేదు బాబు, టీ ఉంది బాబు.
అదే
ఆ ఏడు తింటారు బాబు? పైడితల్లి పకోడి, గంగమ్మ గారి మంగంపూరి, అమలాపురం అట్టు, రామాపురం రొట్టి. ఏడు ఏం లేదు బాబు, ప్రస్తుతానికి రొట్టి ఉంది బాబు, దీంతో సర్దుకోండి బాబు.
నీ దగ్గరే ఉంది.
లోపలండి బాబు, పెట్టేస్తాను. ఈ పైడితల్లి రొట్టి సెట్ట గట్టిగా ఉంటుంది బాబు, కొరికితే పళ్ళు రాలిపోతాయి. కత్తెట్టుకొచ్చాను, నరుక్కుని కొరుక్కోండి బాబు. సెలే గంగమ్మ, దొరబాబు చెంబుతో నీళ్ళట్రాయా ఎలా నరుక్కోండి బాబు.
ఏటన్నా
పైడి తల్లి కూర్చో.
బాబు చిత్తం.
ఈ ఊళ్ళో ప్రతాప్ కన్స్ట్రక్షన్స్ అనే పెద్ద పెద్ద బోర్డులు చాలా చోట్ల చూశాను. బోర్డులు ఉన్న చోటల్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. కానీ ఇదేంటో విచిత్రంగా ఉంది. ఇక్కడ చూస్తే బోర్డు మాత్రం చాలా పెద్ద ఉంది, కానీ బిల్డింగ్ లేదు.
అడిగారా బాబు? తమరు అడుగుతారు నేను అనుకున్నాను బాబు. బాబు ఆ ప్రతాప్ గారు ఇక్కడ ఒక బిల్డింగ్ ఏంటి బాబు, ఒక ఊరే కట్టేయాలని ఇది కొన్నారు బాబు. కానీ ఇక్కడ కూర్చున్నాడు చూడండి కదా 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 పెద్ద మనిషి, ఆడంతకు ముందే ఇక్కడ సారా కొట్టెట్టాడు బాబు.
ఎవడాడు?
ఆడి పేరు రుద్రదేవుడు. ఈ ఊళ్ళో కల్లా పెద్ద వస్తాడు, ఈ జిల్లాకే జగజ్జంత్రి. ఆడు చెయ్యని రైడింగ్ లేదు, చెయ్యని మర్డర్ లేదు బాబు.
ఇక్కడ పెద్ద కాలనీ వస్తుందని, ఎన్నో కుటుంబాలు కాపురానికి వస్తాయని, ఇక్కడ హోటల్ ఎట్టుకుంటే మంచి వ్యాపారం జరుగుతుందని అనుకున్నాం.
ఊళ్ళో ఉన్న పొలము పుట్ర నగ నట్ర ఆకకున్న చిన్న ఇల్లు కూడా అమ్మేసుకుని ఈ ఊరొచ్చి డెబ్బై ఐదు వేలెట్టి ఇల్లు కొన్నాను బాబు.
కానీ కాలనీ రాలేదు.
ఖాళీ కొంప మిగిలింది. సోసు చూసుకుని నెత్తిన గొడ్డేసుకుని నా సెల్లి గంగమ్మని తీసుకుని మా ఊరు వెళ్ళిపోయి అక్కడే ఒక కిల్లి కొట్టేట్టుకు బతుకుదాం అనుకుంటున్నాను బాబు.
ఆ రుద్రదేవుణ్ణి ఇక్కడి నుంచి లేపేయటం అంత కష్టమా?
కష్టమా బాబు? సూర్యుని బతిమారుకుని పరమణ దిక్కును పడిపోయడం కష్టం కాదు బాబు. ఆకాశాన్ని భూమి మీద దింపడం కష్టం కాదు, భూమిని ఆకాశం మీద పంపేయడం కష్టం కాదు. కానీ ఆడిని లేపేయడం కష్టం బాబు. ఆడిని కదిలించగల మొనగాడు ఇంతవరకు పుట్టలేదు, పుట్ట బోడు.
పొరపాటు. పుట్టాడు. ప్రతాప్ గారిని కలుసుకోవాలి.
కాంట్రాక్ట్ విషయమా? అయితే మీరు మేనేజర్ గారిని కలవాలి, కానీ ఆయన సీట్లో లేరు.
ఆఫీస్ మ్యాటర్ కాదు, personal matter.
Personal
Miss computer, నేను అర్జెంట్ పని మీద డైరీ వెళ్తున్నాను. ఏమైనా కాల్స్ వస్తే నోట్ చేసి పెట్టండి. ఓకే?
వన్ మినిట్ సార్, మీది పర్సనల్ మ్యాటర్ అయితే వీరే ప్రతాప్ గారు అబ్బాయి, వీరితో మాట్లాడండి.
ఏంటి సార్?
అబ్బాయి గారితో కాదు, వారి అబ్బగారితో మాట్లాడాలి.
You carry on.
ముందు విషయం ఏమిటో చెప్పండి, ముఖ్యమైనదైతే అప్పుడు లోపలే పంపిస్తాను.
Well miss computer, I am from C B I office.
C B I? One minute sir.
You take two minutes.
Sir, ఎవరో సిబిఐ ఆఫీసర్ అట, మీకోసం వచ్చారు. అలాగే సార్, రమ్మంటున్నారు.
God.
May I come in please?
Yes.
Thank you.
నన్ను చూడడం, నాతో మాట్లాడడం నీకు చాలా చాలా అవసరం అనుకుంటాను. లేకపోతే సిబిఐ ఆఫీసర్నని అంత పెద్ద అబద్ధం చెప్పాల్సిన పని లేదు. నీ పేరు?
Bharat, mister Bharat.
Good, మంచి పేరు. నా టైం చాలా విలువైంది. నీతో నేను ఐదు సెకండ్లు మాత్రమే మాట్లాడగలను.
Well mister Pratap, మీకు నన్ను చూడటం ఇష్టం లేనట్టుగా కనిపిస్తోంది. కానీ నాకు ఐదు నిమిషాలు టైం ఇచ్చి ఉంటే మీకు ఐదు లక్షల రూపాయల లాభం వచ్చేలా చేసి ఉండేవాడిని. ఫోర్ you, దాన్ని పోగొట్టుకున్నారు. ఆల్ రైట్, మీరు ఇచ్చిన ఐదు సెకండ్ల టైం అయిపోయింది, వస్తా.
ఆగు, please come,
Yes please.
take your seat.
Thanks.
You got your five minutes. ఇప్పుడు చెప్పు.
రామ్నగర్లో ఐదు సంవత్సరాలుగా ఎందుకు పనికి రాకుండా పడి ఉన్న మీ స్థలం వల్ల మీకు ఐదు లక్షల రూపాయల నష్టం వచ్చింది. Is it correct?
Correct. నాకు సంబంధించినంత వరకు ఆ ఐదు లక్షలు మునిగిపోయినట్టే.
కానీ నాకు సంబంధించినంత వరకు ఆ ఐదు లక్షలు తిరిగి మీకు రాబోతున్నాయి.
ఎలా?
Very simple. ఆ స్థలాన్ని మీ దగ్గర నుంచి నేనే కొనబోతున్నాను.
ఆ అక్కడ రుద్రదేవ్ అనే రౌడీ తిష్ట వేసు కూర్చున్నాడు. ఐదు సంవత్సరాలుగా ఖాళీ చేయడం లేదు.
తెలుసు
లాయర్లు, కోర్టులు కూడా అతన్ని కదిలించలేకపోయారు.
తెలుసు
ఆ స్థలం ఖాళీ కానంత వరకు దానికి గుడ్డి కాసు విలువ కూడా లేదు.
తెలుసు, అన్నీ తెలిసే నేను ఆ స్థలాన్ని కొనాలనుకుంటున్నాను.
మిస్టర్ భరత్, నీ మాట తీరు పద్ధతి చూసి నువ్వు చాలా తెలివిగలవాడివని, చొరవ ధైర్యం ఉన్నవాడివని భావించి నిన్ను ఇక్కడ కూర్చోబెట్టాను. కానీ ఇప్పుడు తెలిసింది నీలో ఉన్నది తెలివి కాదు, అహంకారం అని. తాత ముత్తాతలు సంపాదించిన దాన్ని ఎంత తొందరగా ఖర్చు పెడదామని పిచ్చెక్కి తిరుగుతున్నా ఓ వెర్రి కన్నావి నువ్వు.
నా తాత ముత్తాతలు సంపాదించిందంతా నా తండ్రి దగ్గరే ఉండిపోయింది. ఒకవేళ ఇప్పుడు ఆ పెద్ద మనిషి నాకు ఇస్తానన్నా దాన్ని నా ఎడం చేత్తో కూడా తాకను. నా వెనకున్న ఆస్తిపాస్తులు ఏమిటో నీకు తెలుసా? నా తల్లి ఆశీర్వాదం, నా ఆత్మబలం.
ఆ
ఆ నీతో ఐదు లక్షల వ్యాపారం గురించి మాట్లాడుతున్నాను, కానీ నా జేబులో ఎంత ఉందో తెలుసా? ఐదు పైసలు కూడా లేదు. అయినా నా మాట మీద నమ్మకం ఉంచి మీరు ఆ స్థలాన్ని నాకు అమ్మితే ఐదు రోజుల్లోగా మీ ఐదు లక్షలు పూల్లో పెట్టి మీకు అప్పగిస్తాను. నా తల్లి మీద ఆన.
ప్రతాప్ కన్స్ట్రక్షన్స్ కి సంబంధించిన ఈ స్థలం ఐదు లక్షలకు నేను కొన్నాను. రేపు ఉదయం పదకొండు గంటల లోపు నువ్వు ఈ చోటు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
అమ్మడానికి వాడెవడు, కొనడానికి నేనెవడు?
రేపు ఉదయం పదకొండు గంటలకి నువ్వు ఈ చోటు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. మర్చిపోవద్దు, రేపు ఉదయం పదకొండు గంటలకి.
పెళ్ళి గంగమ్మ,
నేను వచ్చాను. మిమ్మల్ని చావగొట్టి మళ్ళీ బ్రతికించడం కోసమే అంబులెన్స్తో సహా వచ్చాను.
పెళ్ళి గంగమ్మ.
ఏంటన్నా? ఏం కావాలి సార్? కాఫీ, టీ, హార్లిక్స్, బోర్నవిటా?
ఏమొద్దు.
Sorry sir, coffee tea Bournvita ఏం కావాలి సార్? కారు బాగుంది. మీ పేరే సార్?
మారుతి.
ఎమర్జెన్సీ వార్డులో చేర్పించు, బిల్లు నాకు పంపించు.
అలాగే సార్.
గంగమ్మ.
అతని గొప్పతనం చోటు ఖాళీ చేయించడంలో లేదురా. జేబులో ఐదు పైసలు లేకుండా ఐదు లక్షలకు నా దగ్గర స్థలం కొన్నాడు చూడు, అప్పుడే అతనికి తెలుసు ఆ రుద్రదేవుని తన్ని తరిమేయగలనని. We must appreciate his guts.
Sir, వీళ్ళు సంగం గ్రూప్ ఆఫ్ హోటల్స్ కి సంబంధించిన వాళ్ళు.
నమస్కారం sir.
Please take your seat.
మన ఊళ్ళో ఫైవ్ స్టార్ హోటల్ కట్టడానికి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు టెండర్స్ కాల్ఫర్ చేశారట. మార్కెట్లో వేరే హోటల్స్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా ఆ కాంట్రాక్ట్ తమకే వస్తుంటున్నారు వీళ్ళు.
Yes sir.
వీటికి సంబంధించిన పేపర్స్, లోన్ అరేంజ్మెంట్స్ అన్ని ముందుగానే చెక్ చేశాను sir. They've got all the resources to build a hotel. కానీ ఒకటే చిక్కు, హోటల్ కట్టడానికి కావాల్సిన స్థలాన్ని ముందుగా గవర్నమెంట్ కి చూపించిన వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉంటుందట. అందుకని మన రామ్నగర్ స్థలాన్ని అడగాలని వచ్చారు.
అవును సార్.
Oh, I'm sorry, ఆ స్థలం నిన్ననే ఐదు లక్షల కొరకు అమ్మేశాను.
అది మాకు తెలుసు సార్. ఆ ఖాళీ అయిన స్థలాన్ని భరత్ వేలం పాటకు పెట్టాడు.
వాట్? వేలం పాట?
మూడు లక్షల యాభై వేలు రెండోసారి.
మూడు లక్షల యాభై వేల ఒక్క రూపాయి.
మూడు లక్షల యాభై వేల ఒక్క రూపాయి. మూడు లక్షల యాభై వేల ఒక్క రూపాయి.
వచ్చారండి మహానుభావులు. మూడు లక్షల యాభై వేల ఒక్క రూపాయి.
మూడు లక్షల యాభై వేల ఒక్క రూపాయి.
మూడు లక్షల డెబ్బై.
అమ్మో మోసం, దగ! ఈ పెద్ద మనిషి అందరినీ భయపెట్టి వేలం పాట జరగకుండా చూస్తున్నాడు, రేటు పెరగకుండా చేస్తున్నాడు. ఇది అన్యాయం, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరూ పాడకపోతే మేమేం చేయలేం. ఎంత బాబు మీరు పాడింది?
అతను పాడేదేంటి? నేను చెప్తున్నాను, మూడు లక్షల డెబ్బై వేలు.
మూడు లక్షల డెబ్బై వేలు ఒకటోసారి.
ఆగవయ్యా బాబు, అప్పుడే రెండోసారి అనకయ్యా, నాకు కాస్త టైం ఏమయ్యా బాబు. ఎవరైనా పాడండి బాబు, పాడి మమ్మల్ని కాపాడండి బాబు. కోటు బాబు, పాడండి బాబు, దయచేసి పాడండి బాబు.
మూడు లక్షల డెబ్బై వేలు రెండోసారి.
బాబు భరత్ అయిపోయింది, లక్ష ముప్పై వేలు బొక్క.
పాంచ్ లాఖ్.
అరబ్ దొరగారి పాట ఐదు లక్షలు. అరబ్ దొరగారి పాట ఐదు లక్షలు.
బాబు అరబ్ బాబు దేవుళ్ళగా వచ్చారు బాబు, మాకు లాభం వద్దు బాబు, అసలు వస్తే ఐదు లక్షలు అంతే చాలు బాబు. ఉండండి బాబు. రండి బాబు, రండి, కూర్చోండి బాబు, కూర్చోండి.
శుక్రియా.
అరబ్ దొరగారి పాట ఐదు లక్షలు ఒకటోసారి. అరబ్ దొరగారి పాట ఐదు లక్షలు రెండోసారి.
ఐదు లక్షల ఒక్క రూపాయి.
దస్ లాఖ్.
పది లక్షలు ఒకటోసారి. అరబ్ దొరగారి పాట పది లక్షలు రెండోసారి.
పది లక్షల ఒక్క రూపాయి.
పంద్రా లాఖ్.
అరబ్ దొరగారి పాట పదిహేను లక్షలు.
పదిహేను లక్షల ఒక్క రూపాయి.
బీస్ లాఖ్. అరే బాల్.
ఇరవై లక్షలు, ఇరవై లక్షలు, నాకు పిచ్చెక్కిపోతుంది. మా అరబ్బు దొరగారి పాటి ఇరవై లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై లక్షలు.
అరబ్ దొరగారి పాట ఇరవై లక్షలు ఒకటోసారి. అరబ్ దొరగారి పాట ఇరవై లక్షలు రెండోసారి.
ఇరవై లక్షల ఒక్క రూపాయి.